నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మన దేశంలో 3G 4Gలు దాటి 5G నెట్వర్క్ను ఏరుకునేటందుకే తన్లాడుతుంటే గా చైనా వాళ్ళేందల్లా 10G నెట్వర్క్ను చాలు చేసిండ్రట. అంటే వాళ్ళ స్పీడ్లో సగం స్పీడ్ కూడా లేమన్నట్టు మనం. ఏం స్పీడు, ఏం టెక్నాలజీ అసలు వాళ్ళది. అప్పట్లా ఫ్లెక్సీలు లేని జమానాల వాల్ రైటింగ్లు, వాల్ పోస్టర్లదే హవా ఉంటుండే. This land belongs to అని ఇప్పుడు ఎట్లయితే జాగాలు కబ్జా కాకుండా బోర్డులు పెడుతున్నారో అప్పట్లో వాల్ రైటింగ్ల కోసం గోడల మీద జాగను రిజర్వ్ చేసుకునేటోళ్ళు పార్టీలోళ్ళు. ఆ గోడల మీద రాసే హక్కుల కోసం జరిగే పోరాటాలు, ఫైటింగులు అయితే చిన్నగుండకపోవు. మున్సిపల్ నల్ల నీళ్ల కోసం ఆడోళ్ళ పంచాయతీలు లెక్కనే అయ్యేటి. అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ తగ్గాఫా నడుస్తుంటే వీళ్ళు రాసింది వాళ్ళు మలిపేస్తే వాళ్ళ రాతలు వీళ్ళు మలిపేసేటోళ్ళు. ఇప్పుడు మళ్ళా ఇన్నేళ్లకు అందరు మర్చిపోయిన ఆ వాల్ రైటింగ్ పంచాది కానొచ్చిందో వల్ల గా భూపాలపల్లి జిల్లాల.
రాసిన వాళ్ళదే ఇప్పుడు ఇది మళ్ళీ మలిపించినాయి, మళ్ళీ మలిపించినాయి.
నువ్వు మలిపేసినావా లేదా, మళ్ళీ ఎట్లుందో అట్లా రాస్తావా లేదా అని వార్నింగ్ ఇస్తున్న ఈ సార్ ఎవరో గుర్తుపట్టిరా? భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సారీనే. అయితే ఈ నెల 27 తారీఖు నాడు వరంగల్ ఎల్కతుర్తిలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సభ పెట్టుకున్నారు కదా, ఇక దానికి రావాలని వాల్ రైటింగ్లు రాపిస్తున్నారు కారు పార్టీ వాళ్ళు. ఇక మరి పబ్లిసిటీలు ప్రచారాలు ఏమన్నా ఉంటే గింటే అధికార పార్టీ వాళ్ళే ఉండాలి కానీ మనల్ని కాదని వీళ్ళ వాల్ రైటింగ్ లేంది అని ఆయనతో రాసిపెట్టిన వాల్ రైటింగ్ మీద సున్నం వేపిచ్చి ఉచిత బస్సు పథకాలు, ఉచిత కరెంటు పథకాలు అనుకుంటా అధికార పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ సార్ వాళ్ళు రాపిస్తున్నారట. అగు అట్లిట్లా రాపిస్తారు మీరు, మేం ముందుగాల రాసుకున్న గోడలు పడుతున్నాయా మీ కంటికి అని గరమైండు మాజీ ఎమ్మెల్యే. ఇటు ఒక్కతానే కాదు, భూపాలపల్లి అంతటా మాజీ ఎమ్మెల్యే గండ్రా వర్సెస్ ఎమ్మెల్యే గండ్రా అన్నట్టు లడాయి నడుస్తుందట వాల్ రైటింగ్ల కాడ. అసలు ఆ పెయింటర్ చేతులకెళ్ళి బ్రష్ గుంజుకొని పెయింట్ డబ్బా పట్టుకొని మలిపేసినవన్నీ మళ్ళీ రాద్దామని అనుకుండు కానీ ఏ వేస్తానో ఒప్పుకుండట, అందుకే ఊకున్నాడు. కానీ మొత్తానికైతే అంతరించిపోయిందనుకున్న అరుదైన వాల్ రైటింగ్ హక్కుల ఫైటింగ్లు మళ్ళా పునరుజ్జీవింపజేస్తున్నారు కొందరు లీడర్లు గిట్లా.
శ్రమదానం, స్వచ్ఛ భారత్ అసోంటి సర్కారు కార్యక్రమాలు కొన్నేళ్ల సంధి నడుస్తున్నాయి కదా. ఏ మాట కామాటైన వల్ల ఎన్నడు ఇండ్లల్లా షీపిరి వట్టి ఊడవని లీడర్లకు కూడా అసోంటి ప్రోగ్రాములల్లా పాల్గొని పాల్గొని సాఫు సఫాయి చేసుట్లా మస్తు ప్రాక్టీస్ అవుతుంది. ప్రొఫెషనల్ స్వీపర్ల కంటే లీడర్లే మంచిగా ఊడుస్తున్నారు. ఇక చూడరాదుర్రి, హన్మకొండ పబ్లిక్ గార్డెన్లో షీపుర్లు పట్టి ఎంత నీట్గా సాఫ్ చేసిర్రో గీ లీడర్లంతా కూడి.
ఆహా, చూసిర్రా ఎట్లా పోటా పోటీలు పడుకుంటా పబ్లిక్ కోసం హన్మకొండ పబ్లిక్ గార్డెన్ ఊడుస్తున్నారో గీ హస్తం పార్టీ లీడర్లంతా. MP Kadiyam Kavya madam, MLA Nayani Rajender సార్తో పాటు హస్తం పార్టీ లీడర్లంతా పొరక చీపుర్లు పట్టి దుమ్ములేవ్వంగా దుమ్మంతా సాఫ్ చేసిర్రు. ఒకరి చీపిరికి దొరకకుండా ఇంకోళ్ళు గుంజుకుంటున్నారు చెత్తను. ఆ పార్కులో పనిచేసే సిబ్బంది కూడా షాక్ అయ్యారట, అరే మాకంటే వీళ్ళే బాగా ఊడుస్తున్నారు కదా అని. మరి ఎన్ని శ్రమదానాలు, ఎన్ని స్వచ్ఛ భారత్ల ప్రాక్టీస్ ఇది, ఏం కథ. అందుకే అంత ప్రాక్టీస్ అయిపోయారు లీడర్లు. అగో ఎమ్మెల్యే రాజేందర్ సార్కి ఇంకా నిద్రమబ్బు దిగలేదా, నడుమొంగుతలేదా, గట్ల చిన్నగా మెల్లగా అడుగులు అడుగు ఏవట్టే. ఇంతకిప్పుడు ఈ స్వచ్ఛ భారత్ పేరంటవేంది? ఎవ్వరు పిలిపియ్యలేదు, గాంధీ జయంతి కూడా కాదు. మరి ఎందుకు వీళ్ళంతా నడుములు వంగ గింత కష్టపడి ఒళ్ళొంచి పార్కులో ఊడ్చే పేరంటం పెట్టుకున్నారని అంటే బునియాది గిరిజన సమ్మేళనంలో భాగంగా ఈ పని పెట్టుకున్నారట. అబ్బా, గిసొంటి ప్రోగ్రాం నెలకోపారు ఉంటే మన పట్నంలో ఉన్న పార్కులు గార్డెన్ల హాలత్ ఎంత మారిపోతుండే కదా అనుకున్నారట వీళ్ళ శ్రమదానాల సంగతి ఎరికైన హనుమకొండ పట్నం పబ్లిక్ అంతా.
అదేందో గాని కొనుక్కుంటొచ్చే సంతోషం కంటే కొట్టెత్తచ్చే ఆ కిక్కే మంచిగా అనిపిస్తున్నట్టున్నది కొంతమందికి. పట్టుబడితే పరువు పెంట పాలవుతుందని తెలిసినా దొంగతనం చేయమని వాళ్ళ చేతులే వాళ్లకు దురద పెట్టి ఎంకరేజ్ చేస్తున్నట్టున్నాయి. ఇంతకి ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే సూపర్ మార్కెట్లో చేతివాటం చూపించిన గీ ఇద్దరు ఆల్మొగల టాలెంట్ చూపించినందుకేను వల్ల.
అనంతపురం శాంతినగర్లో ఉన్న ఫ్యామిలీ సూపర్ మార్కెట్ ఇది. సరుకు సామాన్లు కొంటందుకు కారేసుకుని వచ్చిరట గీ ఇద్దరు అల్మొగలు. ఇంటామె బాస్కెట్ పట్టుకొని అక్కడున్న సామాన్లు అన్నీ తీసుకుంటా అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటా, ఇక అట్లనే మొగడి చేతిలో పట్టుకున్న బ్యాగులో కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ వస్తుంది. చూసిరా? లెక్కకైతే సూపర్ మార్కెట్లలో షాపింగ్ చేసేటప్పుడు వాళ్ళ షాపులో ఉన్న బాస్కెట్లు ట్రాలీలనే సామాన్లు వేసుకొచ్చి కౌంటర్ కాడ బిల్లింగ్ చేపియాల్సి ఉంటుంది. కానీ వీళ్ళేమో కొన్ని సూపర్ మార్కెట్ వాళ్ళ బాస్కెట్ల ఇంకొన్నేమో ఇంటికాడికి వెళ్ళి తెచ్చిన సంచుల నింపుడు పెట్టిరు. అయితే ఇదంతా కౌంటర్ మీద ఉన్న ఓనర్ వాళ్ళ బిడ్డ చూస్తూనే ఉందట. ఆ సంగతి వీళ్ళకి తెలియదు. కళ్ళు మూసుకొని పాలు తాగే పిల్లి లెక్క మమ్మల్ని ఎవ్వరు చూడలే అనుకున్నట్టుర్రు. ఇక వచ్చి బాస్కెట్లో ఉన్న సామాన్లు బిల్లింగ్ చేపిచ్చిర్రు. ఇంకేమన్నా తీసుకున్నారా మేడం, ఇవేనా అని రెండు మూడు మాటల మర్యాదగా అడిగింది బుజ్జి. ఎంత అడిగినా గంతే అని అంటుంది. మరి ఆ బ్యాగ్ ఏంది, అందులో ఏం సామాన్లు ఉన్నాయి బయటికి తీయరి అని గట్టిగా అడిగితే, మర్చిపోయినా ఇవి కాస్ట్లీ ఐటమ్స్ అని వేరే బ్యాగులు వేసినామని తప్పిద్దామని చూసి తప్పక బయటికి తీసిర్రు. ఇట్లా ఇన్ని సామాన్లు బ్యాగులు వేసుకొని ఎంత అడిగినా లేవన్నారు ఎందుకు, నేను అన్ని చూస్తూనే ఉన్నా అని కౌంటర్ మీద ఉన్న ఆమె అడిగితే, ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను ఎవరనుకుంటున్నావు అని ఆమె. ఇద్దరు నడుమ కీసులాట పెద్దగా అయింది. ఇంతలోనే వీళ్ళ డ్రైవర్ అట లోపలికి ఉరికొచ్చి ఓనర్ల మీదున్న స్వామి భక్తిని చాటుకుంటందుకు కౌంటర్ మీద ఉన్న బుజ్జి మీదికి అదోటి ఇదోటి ఇసిరేసి దాడికి దిగిండు. ఆయనతో అందరు కూడా చితగొడతారేమో అని భయానికి స్టోర్ రూమ్ లో జాక్కుంది బుజ్జి పోయి. ఎట్లా డోర్ బలగొట్టిరో చూడు.
ఉల్టా చోర్ కొత్వాల్కు అంటే అన్నట్టు సామాన్లు చదువుకోపోదామని చూసిన వాళ్ళే ఉల్టా రూబాబు చూపెట్టిరు గిట్లా. ఇక 3 టౌన్ పోలీస్ టౌన్కి పోయి కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజ్ చెక్ చేసి కేసు బుక్ చేస్తామని చెప్పిరట. కానీ దొంగతనాలంటే గిసొంటోళ్ళే చేస్తారు గసుంటోళ్ళే చేస్తారని పోలీసు వాళ్ళు పెట్టుకునే గైడ్ లైన్స్కు గ్యారంటీ లేకుండానే చేస్తున్నారు కదా గిసొంటోళ్ళు కొందరు. అయితే అసలు ఎవరన్నా అనుకుంటారా గిసొంటోళ్ళు ఇట్లా చేస్తారని అని చెవులు కొరుక్కుంటున్నారట గీ ముచ్చట చూసిన అనంతపురం పుర ప్రముఖ జనాలంతా.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఏమన్నా సాహసాలు, విన్యాసాలు, కరుడుగట్టిన నేరగాలను దొరకబట్టి ఆపరేషన్లు చేయాలంటే మొగ పోలీసోళ్ళే ఫస్ట్ ఉంటారు. మన లేడీ పోలీసోళ్ళల్లా దమ్మున్న పోలీసోళ్ళు ఉన్నా కూడా పెద్ద ఆఫీసర్లు వాళ్ళ మీద పెద్దగా నమ్మకం ఉంచరు. కానీ అందరు వేరే, నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం వేరేను అల్లా.
మనం ఇప్పటిదాకా పోలీస్ డిపార్ట్మెంట్ల షీ టీములు, శక్తి టీములు, ఉమెన్ ప్రొటెక్షన్ వింగ్స్ అనేటివి చూసినాం కదా. గవన్నీ పోకిరి పోరగాల తోకలు కత్తిరిస్తందుకైతే అంతకు మించిన టీం తయారైంది నిర్మల్ జిల్లాల. ఇగో ఎట్లున్నది నిర్మల్ జిల్లా ఎస్పీ మేడం స్పెషల్గా తయారు చేసిన శివంగి టీం. రాష్ట్రంలో ఇదే మొట్టమొదటి మహిళా పోలీస్ టీం అట గిసొంటిది. మామూలుగా లేడీ పోలీసు వాళ్ళు అంటే ఎక్కడనో బస్ స్టాండ్లల్లో పిక్ పాకెటింగ్ జరగకుండానో గుళ్ళు గోపురాల కాడ భక్తులను కంట్రోల్ చేసేందుకు అసంటి అంత పెద్ద ఇంపార్టెన్స్ లేని జాగలాల డ్యూటీలు ఎత్తుంటారు కదా. కానీ వీళ్ళు కూడా మగ పోలీసుల లెక్క ట్రైనింగ్ తీసుకొని సెలెక్ట్ అయ్యారు కదా. అందరికందరు గసంటి మామూలు డ్యూటీలు చేస్తే ఎట్లా అని గిట్లా శివంగి టీంను ఏర్పాటు చేసిందట మేడం. మొన్న మార్చి 8వ తారీఖు నాడు మహిళా దినోత్సవం ఉండే కదా, ఆ ఏళ్ళ మంత్రి సీతక్కతోటి శివంగి టీంను లాంచ్ చేపిద్దామని అనుకుందట ఎస్పీ మేడం. కానీ మంత్రి మేడానికి కుదరకపోవడంతోటి నిన్న స్టార్ట్ చేసిరు.
సర్చ్ ఆపరేషన్స్ లో మనకి విమెన్ ఫోర్స్ ఉంటే బాగుంటుంది అనేసి ముందే మనం ఒక 6 మంత్స్ నుంచి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మేడం. గౌరవనీయులైన మంత్రివర్యుల చేతుల మీదుగా ఇది మార్చి 6కి ఇనాగ్రేషన్ చేయించాలనుకున్నాము. అప్పుడు మేడం గారు బిజీ ఉండడం వల్ల చేయించలేకపోయాము. ఈలోపు ఈ రోజు మీ చేతుల మీదుగా ఈ శివంగి టీం లాంచ్ చేస్తున్నందుకు చాలా thank you so much ma'am. Thank you ma'am.
అయితే ఈ శివంగి టీం వాళ్ళు డ్యూటీ ఎక్కక ముందే పనితనం చూపెట్టిరుల్లో. మొన్న అడవిలో తునికాకు దెంపేతందుకని పోయి తొవ్వదప్పిన ఓ నలుగురు ఆడోళ్ళ జాడి కనిపెడుతందుకు కొండలు గుట్టలెక్కి చెట్లు పుట్టలన్నీ జల్లడబట్టి మొగ పోలీసులతోటి సమానంగా సాహసాలు చేసి వాళ్ళ జాడ కనిపెట్టిరట. ఇక ఈ టీమును స్టార్ట్ చేసేందుకు వచ్చిన సీతక్క మేడం కూడా మస్తు తారీఫ్ చేసి ఆల్ the best చెప్పింది అందరికీ.
ఫిజికల్ ఫిట్నెస్, అదేవిధంగా మెంటల్ అవేర్నెస్, స్ట్రాంగ్నెస్ ను కూడా ఇచ్చే విధంగా తర్ఫీదు చేసి ఈ యొక్క టీంను సెలెక్ట్ చేసినటువంటి ఎస్పీ గారికి, ఈ యొక్క శివంగి టీంలో మరి కఠోరమైనటువంటి శిక్షణను నేర్చుకొని ఈరోజు ఆ టీం మెంబర్స్ గా ఎలక్ట్ అయినటువంటి మా పోలీస్ సోదరి మనులకందరికీ శివంగి టీంకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు.
అన్నట్టు శివంగి టీం అంటే యాదొచ్చింది. ఇటు పట్నం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా స్పెషల్గా మహిళా కమాండోలు డ్యూటీ చేస్తున్నారు. ఎయిర్పోర్టులో ఆందోళనలు చేసేటోళ్లను కంట్రోల్ చేసేందుకు, ఏమన్నా ఎప్పుడన్నా ఆపత్తులు విపత్తులు వచ్చినప్పుడు వెంటనే రంగంలోకి దిగేందుకు 15 మంది సిఐఎస్ఎఫ్ మహిళా పోలీసులకు 4 వారాల స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి క్విక్ రియాక్షన్ టీం లెక్క తయారు పెట్టిరట. మొత్తానికి పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఖతర్నాక్ లేడీ పోలీస్ సింగాలే కాదు, శివంగుల లేడీ పోలీసు వాళ్ళకు కూడా తక్కువేం లేదన్నట్టు.
ఓష్ని ఇవెక్కడి పెళ్ళిళ్ళు రా దేవుడా, దునియాలో ఏడ జరగని చిత్రమైన పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కదా గా యూపీ రాష్ట్రంలో. కాబోయే అల్లుంతోటి లేచిపోయి పెళ్లి చేసుకున్న అత్త, బిడ్డకు కాబోయే భర్త తండ్రితోటి లేచిపోయి పెళ్లి చేసుకున్న తల్లి, మైనర్ పిల్లగాన్ని పెళ్లి చేసుకున్న ముగ్గురు పిల్లల తల్లి. ఈ వారం రోజులల్లా బయటపడ్డ పెళ్లిళ్ళ ముచ్చట్లు ఇవన్నీ. లేటెస్ట్గా మళ్ళో చిత్రమైన పెళ్లి ముచ్చట వచ్చిందో అలా అదే యూపీకి వెళ్ళి గదేందో అరుచుకొని రాపోరి.
చిత్రమా చిత్రమా ఈ పెళ్లి వార్త. అసలు షాంపిల్ చూపెట్టే సరుకు ఒకటైతే అంటగట్టేది ఇంకోటి అన్నట్టు అందమైన పిల్ల ఫోటో చూపెట్టి ఆ పిల్ల తల్లిని అంటగట్టిరట ఈ పిల్లగానికి. అంటే బిడ్డతో చేయవలసిన పెళ్లిని అత్తతోటి జరిపించిరన్నట్టు. మరి పిల్లగాడెట్లా ఒప్పుకుండు అని అంటే వీళ్ళ పద్ధతి ప్రకారం పెళ్లిల పిల్ల పిల్లగాడు చూసుకోరట. ఈ అటనే పెళ్లి చేసే పెద్ద మనిషి ఉండి పిల్ల పేరు పిలవకుండా తాహీరా అని వాళ్ళ తల్లి పేరు పిలిచిండట. పిల్లగాడు అప్పుడే షాక్ తిన్నాడట. అరే ఇదేంది అని అడగబోతే అదంతే మూసుకొని కూర్చొని సంతకం పెట్టరా, ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ మీద రేప్ కేసు పెడతామని బెదిరించి పెళ్లి చేసిరట. ఇక మొన్న 20 రోజుల కింద జరిగింది ఇట్లా. పాపం పిల్లగాని వయసేమో 22, పిల్ల వయసు అదే అత్త కావాల్సి ఉండి పెళ్లి పిల్ల అయిన ఆమె వయసేమో 45 ఏళ్ళట. అంటే డబల్ కంటే ఏడాది ఎక్కువే అయినట్టు. ఇక ఎట్లా అనిపిస్తుంది, పోయ్యా మోసం పోయ్యా మోసం అనుకుంటా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి జరిగిన మోసం అంతా చెప్పుకుంటా బాధపడ్డాడట. ఇంకా గమ్మత్ ఏంటంటే మోసం చేసిన వాళ్ళు మళ్ళా బయట వాళ్ళు ఎవరో కాదాయే, సొంత అన్న వదినలేనట. పెళ్లి కోసం 5 లక్షలు కూడా ఖర్చు పెట్టినట పాపం. లేటెస్ట్ మోడల్ షోరూమ్ బండి కొందామని పోతే ఇంజన్ బోరుకొచ్చిన సెకండ్ హ్యాండ్ బండి అంటగట్టినంత పని చేసిరట. గింత మోసమా? కానీ ఎంత చిత్రమైన పెళ్లిళ్ళైతున్నాయి పోగి యూపీ బీహార్ రాష్ట్రాలల్లా. మొన్నటికి మొన్న కాబోయే అల్లునితోటి లేచిపోయి లగ్గం చేసుకున్న ఓ అత్త ముచ్చట చూస్తాం కదా. ఇక అట్లా ఉండంగానే మళ్ళా పిల్లకు కాబోయే మామను అంటే పిల్లగాని తండ్రిని పెళ్లి చేసుకుంటానని లేచిపోయిందంటే గీ మా తల్లి. అదైందా? ఇక ఈమె కథ చూడు, ముగ్గురు పిల్లల తల్లి అయి ఉండి మైనర్ పిల్లగాని పెళ్లి చేసుకుంటందుకు పోయిందట. ఇప్పుడు ఇదో గమ్మతి పెళ్లి అల్లా. గిట్ల తయారయ్యారు మనుషులు.
అప్పుడప్పుడు కొన్ని కాకులు, పావురాల సోంటి పక్షులు చెట్ల నడుమ శైనా మాంజకు చిక్కుకుంటే గంటలకు గంటలు దండ్లాడి క్రేన్లు, ఫైర్ ఇంజన్లు తెప్పించి కాపాడుతుంటారు కొంతమంది. ఇక అవి చూసి అవసరమా గంత రిస్కు, గంత టైం వేస్ట్ ఎందుకు అనుకునేటోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద. అయితే అట్లా చిక్కుపడ్డ పక్షుల ప్రాణాలు కాపాడేటందుకు మన తాన కొందరు పడే తిప్పలు చాలా తక్కువే అనిపిస్తుంది. గా కేరళ రాష్ట్రంలో ఒక ఊర విష్కను కాపాడేటందుకు అక్కడ జనాలు పడ్డ తిప్పలు చూసినాక గట్ల అనిపిస్తుంది వల్ల.
అద్దాల షోకేస్ లోపట చిక్కిన ఈ పిట్టను చూసిర్రా, బయటికి రాలేక అటు ఇటు తిరుక్కుంటా కీయ కీయ అని ఒర్రుకుంటా ఎట్లా దన్లాడుతుందో. మన తాన అవుపడకుండా అవుతున్న ఊరవిష్కే ఇది. కేరళ రాష్ట్రం కన్నూరు సిటీ దగ్గరుండే ఉల్లిక్కల్ అనే ఊళ్ళే ఓ బట్టల షాపు బయటున్న షోకేస్లా అద్దాలలా చిక్కింది ఇట్లా. పాలుల నడుమ ఆస్తుల పంచాదైతే 6 నెలల కిందట కోర్టోలు సీజ్ చేసిరట ఈ షాపును. అయితే ఓ చిన్న పైపులకెళ్ళి లోపలికి పోయిందట ఈ పిట్ట. మొదలు ఓ పూటంతా లోపట ముద్దుగానే శెంగ శెంగ అటు ఇటు ఎగురుకుంటా ఎంజాయ్ చేసిందట. గాని తెల్లారిన సంధి కియ్య కియ్య లొల్లి పెట్టుకుంటా తల్లాడిందట బయటకు వచ్చే తొవ్వ తెలవక. పద్మవ్యూహంలో పడ్డట్టు అయిందనుకో రాదు పిట్టకు. అయితే ఎందుకో దుగ్నం పక్కకు పోయిన ఓ సుతారి మేస్త్రి చెవుల కాపాడమని కోరుకున్నట్టే అరుస్తున్న ఈ పిట్టలొల్లి నొచ్చిందట. ఇక చూసినావా పిట్ట బయటికి రాలేక ఎంత తన్లాడుతుందో అని ఆయన ఇంకోలకు, ఆ ఇంకోలు మరోలకు, అట్టట్ల పిట్టగోస ఊరంతా ఎరికైంది. ఇక అందరూ వచ్చి చూసుడు అయ్యో పాపం కదా అని అనుకునుడు. పోనీ ఎవరన్నా బయటికి తెద్దామంటేనేమో కోర్టోలు సీజ్ చేసిన షాపాయే, తాళం తీయలేరు తెరవలేరు. కానీ పిట్టగోస చూస్తేనేమో పానం వెళ్ళిపోవట్టే బాధతోటి. ఇక దాన్ని బయటికి తెచ్చేదానికనైతే మొదలు ఇత్తులు నీళ్ళైతే పెడదామని చెప్పి ఆ సందులకెళ్ళి అందిచ్చిరట. ఈ ముచ్చట ఇంత ఇంత పోలీసు వాళ్లకు ఆడికెళ్ళి ఎంఆర్ఓ గారికి కూడా ఎరికైంది. కానీ కోర్టు ఆర్డర్ అంటే తాళాలు తీయొద్దాయే. ఇక లాస్ట్కు జిల్లా కలెక్టర్ సార్ కూడా ఎరికైంది ముచ్చట. ఆయన కూడా వచ్చి చూసిండు. కానీ నేను కూడా ఏం చేయలేను. కానీ ముచ్చట కోర్టు జడ్జి సార్కు చెప్పి పిట్టను కాపాడే ప్రయత్నం చేద్దామని సారుండి జిల్లా జడ్జి నిసార్ అహ్మద్ సార్కు ఎరక చెప్తే స్వయంగా వచ్చి చూసి తాళాలు దీపిచ్చి పిట్టను కాపాడిండు. మొత్తానికైతే రిక్షా కార్మికుని కాడికెళ్ళి జిల్లా కలెక్టర్, జిల్లా జడ్జి దాకా అందరు కలిసి ఓ ఊరవిష్క నిండు ప్రాణాలను కాపాడి మానవత్వం చాటుకొని సంతోషంగా పోయిర్రంతా. కానీ ఎంత చిత్రమో చూడు, మనుషులను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపేటోళ్ళు ఉంటారు, పిట్టలను కోసి కాల్చి వండక తినేటోళ్ళు ఉంటారు. అదే టైంలో పిట్టల పానాలు కాపాడేటందుకు తల్లాడేటోళ్ళు కూడా ఉంటారు గిసుంటోళ్ళు లోకం మీద. గిన్ని తీర్ల గుణాలున్న మనుషులు ఉంటారని ఆలోచిస్తేనే చిత్రం అనిపిస్తుందిలే.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సారు పొలంలో నాట్లేస్తుంటే ఎట్లుంటాడో తెలుసా? రైతు లెక్క లుంగీ కట్టుకొని సైకిల్ మీద గడ్డి మోపు పెట్టుకొని వస్తుంటే ఎట్లుంటాడో తెలుసా? చెట్టెక్కి పూలు తెంపుతుంటే, చిన్నపిల్లగాళ్ళతోటి దీపావళి పండుగప్పుడు కాకర పుల్లలు కాలుస్తుంటే, ఏపీసీఎం చంద్రబాబు సార్ తోటి కలిసి బీచ్లో ముచ్చట పెట్టుకుంటా వాకింగ్ చేస్తుంటే ఇంకెట్లుంటాడో తెలుసా? ఓ పిల్ల ఏమైంది నీకు, అంత మంచిగైనా అని అనుకుంటున్నారా? ఏ నాకేం కాలేదు వల్ల, ఊహించుకున్నోళ్ళకు ఊహించుకున్నంత ఏదైనా సరే ఒరిజినల్గా జరిగినట్టే చూపిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గిట్లా.
సైకిల్ మీద గడ్డి మోపు పెట్టుకొని నడిచొస్తున్నాడు, ఆవును పట్టుకొస్తున్నాడు, రైతులతోటి అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా పక్కపక్కన అవుతున్నాడు, చెట్టెక్కి పూలు తెంపుతుండు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా ట్రంప్ సారే గిట్ల మనోళ్ళతోటి కలిసిపోయినంత పర్ఫెక్ట్గా ఉన్నాయిలే.
అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాయే ఇది. ఊహించుకున్న వాళ్ళకు ఊహించుకున్నంత అన్నట్టు ఎవరికి ఎట్లా దోస్తే ఎవరికి ఎట్లా అనిపిస్తే అట్లా తయారు చేసి సోషల్ మీడియాలో పెడుతూనే ఉన్నారు కళాకారులు కొంతమంది. చెరుకు రసం బండి కాడ ట్రంప్, పొలంలో సూట్ వేసుకొని వరి నాటేస్తున్న ట్రంప్, ఓ ఇట్లా ఇది అది అని ఏం లేదు, క్రియేటివిటీకి అడ్డే లేదు అదిపే లేదు అన్నట్టు సాగిపోతుంది ఏఐ వీడియోల పరంపర. అమెరికా అధ్యక్షుల వారిని అయితే ఆట ఆడుకుంటున్నారు ఏఐ క్రియేటర్ల గిట్లా. ఇంకా ఎన్నెన్ని దారుణాలు, ఎన్నెన్ని వింతలు, విడ్డూరాలు, విచంత్రాలు చూడవలసి ఉంటుందో ఈ ఏఐ తోటి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.